ఈ ప్రపంచంలో కొన్నింటికి భాష, ప్రాంతం, దేశం అనే తేడా ఉండదు. అవి ఎక్కడైనా ఒకే విధంగా ఉంటాయి. ఉదాహరణకు పంచభూతాలైన నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశం. అలానే మనిషికి మనిషికి మధ్య ఏర్పడే ప్రేమకు కూడా పేద, ధనిక, నలుపు, తెలుపు అనే తేడా ఉండదు. నిజంగానే వీటిని కొలమానంగా భావించి ప్రేమిస్తే అది ప్రేమే కాదు. ఒక మనిషి సాటి మనిషి కోసం మానవత్వంతో స్పందిస్తే మహాత్ముడవుతాడు. సాటి మనిషి మనస్సుని మంచి మనసుతో ప్రేమిస్తే ప్రేమికుడవుతాడు. అలాంటి ఒక ప్రేమ జంట ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. జపాన్ రాజు అకిటోకు చిన్న మనవరాలుంది. ఆమె పేరు మకో. తాను కళాశాలలో చదువుతున్నప్పుడు రెండు వేల పన్నెండులో ఒక రెస్టారెంట్కు వెళ్ళింది. ఆ రెస్టారెంట్లో కియో కొమరో అనే అబ్బాయిని మొదటిసారి కలుసుకుంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక్కడే ఉంది అసలు సమస్య. జపాన్ రాచరిక చట్టం ప్రకారం రాజకుటుంబానికి చెందిన వారు సాధారణ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఆ రాజకుటుంబాన్ని విడిచి వెళ్ళిపోవాలి. రాజు అకిటో తదనంతరం యువరాణి మకో బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. కానీ ప్రేమ కోసం తన యువరాణి హోదాను కూడా తృణప్రాయంగా వదులుకొని కియో కొమరోను త్వరలో పెళ్లాడాలని నిశ్చయించుకుంది. వందల కోట్లు వద్దనుకొని ప్రేమ కోసం రాజకుటుంబం రాజ్యాంగం ప్రకారం వెలివేయబడిన మకోని చూసి ఎంతో మంది కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పుడు జపాన్ రాజు తరువాత ఆ బాధ్యతలను ఎవరు స్వీకరిస్తారు అనే దానిపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యం గొలిపే విషయం ఏంటంటే రాజు అకిటోకు సెయాకో అనే ఏకైక కుమార్తె ఉండేది. రాజకుటుంబంలో మొదటిసారి సెయాకో ఒక సాధారణ వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకొని రాజకుటుంబం నుండి దూరంగా వెళ్లిపోయి జీవిస్తోంది. ఇప్పుడు జపాన్లో ఎక్కడో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో నివసిస్తోందట. సెయాకో మకోకి మేనత్త అవుతుంది. ఇలాంటి రాచరిక చట్టాలని రాసుకోవడం ఎందుకు? అయిన వారందరినీ దూరం చేసుకోవడం ఎందుకు? మన అనేవాడు మన చుట్టూ లేనప్పుడు రాజైనా దురదృష్టవంతుడే, మన కోసం ఓ నలుగురున్నప్పుడు పేదోడైనా అదృష్టవంతుడే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.